అర్థం కాలా?
ఇది ఏం మెట్రో? ఎంజీ రోడ్డా?
ఎంజీ రోడ్డా ఇది? రిచ్మండ్ సర్కిల్ అనుకుంటున్నా.
లేదు
రిచ్మండ్ సర్కిల్ ఇది.
Trinity.
TDP, okay.
ఇదిగో
ఏం వ్యూ రాబా, ఏంది వ్యూ, చిన్న వ్యూ కాదు అసలు.
ఎక్కడ?
కెనరా బ్యాంక్స్, నార్మల్ బ్యాంక్స్, అన్ని బ్యాంకులు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ సిగ్నల్ తర్వాత Holy Trinity Church guys, Holy Trinity Church
ఏందిరా స్వామి, చర్చి కూడా.
view చూడండి అసలు సినిమా ఏంది. ఇక్కడ ఈ సైడ్ చూడు, రైట్ సైడ్ బిల్డింగ్ చూర్రి.
ఇదే మళ్ళీ నాకు ఇప్పుడు ఎప్పుడు
ఏమిరా అయ్యా ఇది, వారం కూడా తెంగదు కదరా మన దగ్గర. మనం చూడాల్సింది ఇక్కడే అయ్యా. గాయస్ ఇప్పుడు చూసారు కదా ఎంత పెద్ద బిల్డింగ్ ఉందో అసలు. ఆ బిల్డింగ్ వ్యూ చూస్తేనే
చర్చ్ స్ట్రీట్.
చర్చ్ స్ట్రీట్ చూసా అంటే వీడియోలో అప్పుడు తీయలేదు, అప్పుడు నా యూట్యూబ్ లేదు.
ఈ పక్క ఈ పక్కంతా బ్రాండెడ్ అంగళ్ళు, ఈ పక్క
మొత్తం ఆడికి తెంగి వచ్చి కొట్టకుండా ఒక్కొక్కరిని
చూడు, మళ్ళా ఆగుతుంది చూడు అంబులెన్స్.
అంతే. ఏమి ఎంతసేపు కొట్టుకున్నా అంతే.
ఏంది ఇంకా అంటే ఏంది బతికేది దెంగి?
అలా నా కొడుకులు ఉన్నారా, అందుకే దేశం
చూడు వెనకాల ఏమొస్తున్నాయో కూడా చూడలేదు. వెనకాల ఏమొస్తున్నాయో కూడా సంబంధం
అవసరంలా.
ఈ అంబులెన్స్ వాళ్ళకి.
గైస్ ఇది చూడండి, ఆర్టిఫిషియల్గా ఎలా బాగా పెట్టారో ఆర్మీది, చాలా బాగుంది. మా వాడు స్పీడ్గా పోవాలి తప్పదు.
గూగుల్ మ్యాప్ నమ్ముకుంటే, గూగుల్ మ్యాప్ నమ్ముకొని ఆడ స్టార్ట్ అయ్యేటప్పుడు టైం చూస్తే 4 నిమిషాలు ఎక్స్ట్రా చూపిస్తుంది, 40 నిమిషాలు కవర్ చేయాలి.
చూస్తున్నారు కదా, అవునా? గాయ్స్, ఈ వ్యూ చూడండి ఎట్లా ఉందో, ఎక్సలెంట్ గా ఉంది కదా. రన్నింగ్ రేస్ కు పోయినట్టు ఉన్నారు అందరూ, అట్లే వస్తా ఉన్నారు కార్లు, బైకులు. ఓకే. మా వాడు కూడా స్పీడ్గా వెళ్తానే ఉన్నాడు. మేమైతే ఒక దాన్ని ఓవర్టేక్ చేయాలనుకోలేదు, ఎందుకంటే మేము ఉండే లిమిట్లో ఉండాలనుకుంటున్నాము. అందరిలాగా స్పీడ్కి పోయి ఏదైనా దెబ్బలు తెచ్చుకోకూడదు కదా.
కానీ టైం లేదు కాబట్టి.
సేఫ్ జర్నీ. సర్కిల్లే ఇది హైలైట్లు అసలు.
వ్యూ మాత్రం ఎక్సలెంట్. ఏదో పల్లెటూరులో పోతానే.
గాయ్స్ చూడండి, పల్లెటూరు కాదు అసలు. అవును, అన్ని పోతానే ఉన్నాయి, ఒకదానమ్మటి ఒకదానమ్మటి ఒకటి.
బండ్లు కాదు, చెట్లు మీద రోడ్డు కింద.
ఎక్సలెంట్ గా ఉన్నాయా? ఇది వేరే అసలు, ఇంకా వేరే లెవెల్ అది. ఎంత తీసినా కానీ ఎంతసేపు అయినా ఫోటోలు తీసుకోవాలనిపిస్తుంది ఈడ. ఇదేమి రిజర్వ్ బ్యాంకా, ఎల్ఐసి పాలసీలా, ఏఎస్సి సెంట్రల్ అంట. ఏందో ఉన్నాయిరా ఇక్కడ అంతా, సెంట్రల్ గవర్నమెంట్ అంతా.
ఇది ఎయిర్పోర్ట్ నుంచి ఆల్రెడీ.
గాయస్, ఇది ఫెన్సింగ్ వేశారు కదా, ఈ ఫెన్సింగ్ వేసిందంతా గవర్నమెంట్ అనమాట. ఏమి ఇది ఎయిర్ ఫోర్స్ది. ఆల్రెడీ ట్రైనింగ్ ఇచ్చేది అదంతా పెట్టారు. చూస్తున్నారు కదా ఎలా పోతా ఉన్నాము. ఆ?
ఎవరో వస్తున్నారు, ప్రోటోకాల్ ఉంది.
అర్థం కాలా.
పోలీస్ ప్రోటోకాల్ ఉందంటే ఎవరో వస్తున్నారు మళ్ళీ.
అచ్చా, ఈ రూట్కి ఎవరో వస్తా ఉన్నట్టున్నారు. ఆ? అదే ఆడొక అంబులెన్స్ పోయింది, ఎక్కడ ఒక అంబులెన్స్ పోయినది, పోతానే ఉన్నాయి. ఇందాక ఈ రూట్లో నేను మనం వచ్చింది కాదా?
కాదే.
ఆహా, అయితే అసలు ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయబ్బా. చూస్తా అంటే చూడబుద్ధి అవుతుంది.
ఇది సోంపూర్ ఫ్లైఓవర్.
ఏం లేఅవుట్?
ఫ్లైఓవర్ సోంపూర్ లెఫ్ట్ పోతే ఇందిరానగర్, రైట్ పోతే కోరమంగళ.
ఓకే ఓకే. ఆ,
మాట్లాడు.
ఇది మురుగేష్ పాల్యానా?
ఆ?
మురుగేష్ పాల్య.
మారుతల్లి.
మురుగేష్ పాల్య ఏరియా.
ఓకే.
సీఎం ఏమన్నా వస్తున్నాడేమో.
ఏంది?
సీఎం ఏమో.
సిద్ధరామయ్య ఏమో మరి.
500 మీటర్లు కూడా కాదు, 100 మీటర్లు 200 మీటర్లు కూడా లేవు.
అచ్చా, ఈ చూడండి ఇల్లులు ఎట్లున్నాయో, ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. హోటలా ఇది?
ఐటీసీ వాళ్ళ హోటల్.
ఈ అమ్మ జీవితం ఏందరయ్యా,
ఎవరో చేసుకున్నారు ఐటీసీ వాళ్ళు.
హోటలా? నేనేమో అపార్ట్మెంట్ అనుకుంటా. అంటే ఏం కట్టినాడు నాయల్లో. ఓకే సార్, మేము పోతాం సార్, పోతాం సార్, మమ్మల్ని ఎందుకు పోమంటారు. ఇవి కూడా 7 నిమిషాలు అయిపోయింది. ఎంత తీసానే కానీ ఉన్నాయి కదా అబ్బా. ఈరోజు పండగ రా వీడియోలో, 2 వీడియోలు మంచి వీడియోలు. గాయస్ ఫారెన్ స్విట్జర్లాండ్ చూపిస్తాం మీకు ఈ ఫ్లవర్స్ చూడండి, అన్నీ అవే. ఇక్కడ మన పోలీస్ మామ ఉన్నాడు, హాయ్ అని చెప్తే వాడు గట్టిగా చూస్తా ఉన్నాడు నన్ను.
ఇది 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 అది నేవీకి నేవీ ఫైటర్ జెట్లు అన్ని ఉండేది ఇది.
నావికా
అది నేవీ కదా, ఎయిర్ ఫోర్స్ కి ఫైటర్ జెట్లు అన్ని ఈడనే ఉండేది.
ఎయిర్ గోస్ లైనింగా?
ఫైటర్ జెట్లు బెంగళూరు సంబంధించిన అన్ని ఈడే ఉండేది.
ఓకే, ఇదో కనిపిస్తుంది
మళ్ళీ దీంట్లో ఇస్రో కూడా ఉంది. లైక్
విఆర్ఎస్ ఇస్రో.
ఇదేంది, ఇది రీసెర్చ్ సెంటర్.
గాయస్ ఇది ఇస్రోకి మొత్తం అంతా రీసెర్చ్ సెంటర్ అంతా చూపిస్తా ఉంటాం అనమాట అన్ని మీకు. ఆహా,
ఇది కూడా గవర్నమెంట్ అండర్టేకింగ్.
ఓకే.